నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. సోషల్ మీడియా ఎక్స్ ప్లాట్ఫామ్లో ఒక వీడియో వైరల్ అవుతోంది. అది మహారాష్ట్ర మాలెగావ్ గ్రామానికి చెందినట్టుగా తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి ఆ వీడియో చూద్దాం. సో వీడియో చూసారు కదా, ఈ వీడియో ఎక్కడ జరిగింది అని అంటే మహారాష్ట్ర మాలేగావ్ గ్రామంలో జరిగింది. సో అబ్బాయి పన్నెండేళ్ళ అబ్బాయి, ఉదయం మనం డేట్ అండ్ టైం కూడా చూసుకోవచ్చు, మార్చ్ ఐదో తారీఖున ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి ఈ సంఘటన జరిగింది. సో అబ్బాయి పొద్దున్నే మొబైల్లో గేమ్ ఆడుకుంటూ ఉన్నాడు. సడన్ గా చిరుత అనేది ఇంట్లోకి ఎంటర్ అవ్వడం, ఇమీడియట్ గా తాను చాకచక్యంగా చాలా సమయస్ఫూర్తితో భయపడిపోకుండా ఆ అబ్బాయి ప్రవర్తించాడనే చెప్పుకోవాలి అక్కడ. సో అక్కడ తను గేమ్ ఆడుతుండగా ఫోన్లో చిరుత ఎంటర్ అవ్వడం ఇంట్లోకి, అలా లోపలికి వెళ్ళగానే తను గమనించి ఆ చిరుత రావడాన్ని వెంటనే ఫోన్ పక్కన పెట్టేసి ఇంటి డోర్ వేసేసాడు. ఇంటి డోర్ వేసి వాళ్ళ పేరెంట్స్కి చెప్పడం జరిగింది. సో వాళ్ళ పేరెంట్స్ ఏమో ఇమీడియట్గా అటవీ శాఖ అధికారులకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో ఇమీడియట్గా అటవీ శాఖ అధికారులు స్పందించడంతో ఆ చిరుతను కూడా వాళ్ళు బందీగా తీసుకున్నారన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. సో ఈ వీడియో ఈ రోజు అంటే ఆరో తారీఖు మార్చిన ఎక్స్లో బాగా ట్రెండ్ అవుతోంది. సో ఆ అబ్బాయికి అయితే ఎటువంటి హాని జరగలేదు చిరుతకు సంబంధించి. సో పొద్దున్నే ఏడున్నరకి తను ఫోన్లో గేమ్ ఆడుకుంటూ చుట్టుపక్కల ఏమొస్తుందని చెప్పి తను సడన్గా గమనించడం కూడా జరిగింది. చాలా మంది పెద్దవాళ్ళు కూడా ఫోను చూస్తున్నారంటే చుట్టుపక్కల ఏం జరుగుతుంది, ఏంటి, ఎవరన్నా పిలుస్తున్నారా లేదా అనేది అస్సలు పట్టించుకోకుండా అందులో నిమగ్నం అయిపోయి ఉంటారు. బట్ ఇక్కడ ఈ బాబు మాత్రం గేమ్ ఆడుకుంటూ ఉంటూ కూడా సో చిరుత వచ్చిన దాన్ని గమనించి, సో చిరుత రాగానే ఆయన గమనించడంతో ఇమీడియట్గా ఫోన్ పక్కన పెట్టేసి తను బయటకు వచ్చేసి డోర్ వేయడం జరిగింది. సో బయటకు వచ్చి డోర్ వేసిన తర్వాత వాళ్ళ పేరెంట్స్కి చెప్పాడంట. సో వాళ్ళ పేరెంట్స్ ఏమో అటవీ శాఖ అధికారులు చెప్పడం జరిగింది. బాబు అయితే సేఫ్. సో ఇదైతే మనకి వీడియో ఫుటేజ్ అని చెప్పుకోవచ్చు. ఇదేమో సీసీ ఫుటేజ్ మనకు చూస్తే అర్థమవుతోంది. ఇంట్లో సీసీ కెమెరా పెట్టబట్టే ఇలా చిరుత ఎంటర్ అయిందనే సంగతి తెలిసింది మనకి ఇంట్లోకి. లేకపోతే కనుక అసలు ఈ విషయం బయటకు వచ్చేది కాదు. సో అబ్బాయికి ఇన్ కేసు ఆ గేమ్ ఆడుతుండడంలో నిమగ్నం అయిపోయి ఉంటే, చిరుత వచ్చిన సంగతి కనుక గమనించకపోయి ఉంటే మాత్రం అసలు ఏం జరిగిద్ది, అసలు ఏం జరిగేది అనేది తలుచుకోవడానికి చాలా భయంగా ఉంది. సో ప్రజెంట్ అయితే ఈ అబ్బాయి సేఫ్ ఉన్నాడు. అండ్ మహారాష్ట్ర అటవీ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిరుతను కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. దానికి ఇంకా పూర్తి వివరాలు మనకు తెలియాల్సి ఉంది. సో ఇదైతే మహారాష్ట్రకు సంబంధించినటువంటి మాలేగావ్ గ్రామంలో జరిగినట్టుగా మనకు తెలుస్తుంది. సోషల్ మీడియా ద్వారా ఈ వీడియో అందరికీ వైరల్ అవుతోంది. సో మార్చి ఐదో తారీఖున ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి మాలేగావ్ గ్రామంలో ఈ సంఘటన జరిగినట్టుగా మనకు తెలుస్తుంది. Thank you.